హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. సో ఫ్రెండ్స్, నాకైతే ఒక మంచి ప్రమోషన్ వచ్చింది. అది పెద్ద shopping mall, Bombay shopping mall నుంచి అయితే మంచి ప్రమోషన్ వచ్చింది. అంటే ఇది అన్అఫ్ అన్అఫీషియల్ ప్రమోషన్, నాకు తిరుగుతలేదు, అన్అఫీషియల్ ప్రమోషన్ అనమాట. అదేంది అఫీషియల్ అన్అఫీషియల్ కూడా ఉంటుందా అని చెప్పానంటే, ఇప్పుడు ప్రమోషన్ అంటే ఇప్పుడు నేను షాప్కి పోయి బట్టలు చూపించి ఈడ కొనుక్కోర్రి, ఆ తక్కువ ఉన్నాయి, ఆ జీన్స్ ఈ జీన్స్ అది అనుకుంటారు కావచ్చు. కానీ అది కాదు, మన ప్రమోషనే వేరే, మన రూటే సపరేట్. చూడు రీ కొట్టడా సుచిరిగా మొత్తం ఇక ఆటో కట్టుకున్నాం. ఇది మామూలు బ్రాండ్ ప్రమోషన్ అన్నట్టు ఇది. కాకపోతే ఆ ప్రమోషన్ చేస్తే కొంచెం డబ్బులు ఎక్కువ వస్తాయి, ఈ ప్రమోషన్ చేస్తే బాగా తక్కువ. సరే, ఏదో ఒకటి చేసుకుని బతకాలిగా. సో మనకైతే సుధీర్ అన్న ఇక ఫోన్ చేసి, తమ్ముడు ఇట్లా ప్రమోషన్ ఉంది రావాలి అని అంటే, సో ఇక దీని ప్రమోషన్ అంటారు, కిరాయి అంటారు, కానీ ఇదైతే వచ్చింది. సో మాకైతే సుధీర్ అన్న ఫస్ట్ ఎక్కడి నుంచి పోవాలంటే రూ రైకల్ రూటు, అంటే చెలియాల నుంచి స్టార్ట్ అయితే మేము ఇక్కడ నుంచి పోడు కాబట్టి చెలియాల నుంచి రైకల్ దాకా ఏమేమి ఊర్లు ఉన్నాయో ఆ ఊర్లు మొత్తం తిరగాలి. ఇగో ఇలా ఒక తమ్ముడు ఉన్నాడు, బాంబే షాపింగ్ మాల్లో పనిచేస్తాడు. అన్న అన్న హాయ్ చెప్పే, హాయ్ చెప్పే కొంచెం. అయ్యో, ఏం పేరు నీ పేరు? వెంకటేష్. విక్టరీ వెంకటేష్ అన్నతో ఇవాళ నేనైతే జర్నీ చేస్తున్నా. రాజా సాబ్, విక్టరీ వెంకటేష్ ఇద్దరం కలిసి promotion, auto promotion Bombay shopping mall. ఇప్పుడు దసరా బతుకమ్మ ఫెస్టివల్ మూమెంట్ కదా, అందుకే వాళ్ళ గిరాకీ మన గిరాకీ. సో మనమైతే రైకల్ రూట్కి చలో. సో మనకిచ్చిన రూట్ ప్రకారం అబ్బో ఇదో పెద్ద కానీ దానికి రూట్ అని అంటారా. సో ఫ్రెండ్స్, ఇక మనకు సుధీర్ అన్న ఏమని చెప్పిండు, రైకల్ రూట్కి పోవాలని చెప్పి అన్నాడు. అంటే చెలిగల నుంచి స్టార్ట్ చేయమన్నాడు. సో ఇక మనోడైతే మైకు మైకు ఇక యాడు చాలు చేయాలి కదా సౌండ్. రెండమ్మా రెండు బట్టలు, కొత్త కొత్త బట్టలు అట్లా లేదు, మైక్ వస్తుంది. సో అది వేసుకుంటే మనం ఆ ఊరు ఊరు ఇక్కడ నుంచి చెలిగల నుంచి స్టార్ట్ చేసుకుంటూ పోవాలి. ఎందుకంటే వాళ్ళు చెప్పినట్టు మనం కరెక్ట్, ఎందుకంటే వాళ్ళు పైసలు ఇస్తారు కాబట్టి. మనం అంటే చెప్పాలంటే ఈయనే పెట్టుకొని పొద్దుంతా సాయంత్రం పోయేదాకా ఈయనే వండుకోవచ్చు, కానీ అది తప్పు, అట్లా వేయద్దు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే పైసలు మనకు కడుపు నిండవు, మళ్ళీ అవి ఆగవు కూడా. సో నిజాయితీగా పనిచేద్దాం, మనకు వాళ్ళు పైసలు ఇస్తారు కాబట్టి ఎంతో కొంత మనం కూడా మనకి ఇవ్వాల్సినంత ఇస్తారు కాబట్టి మనం కరెక్ట్ నిజాయితీగా పనిచేద్దాం. సో ఇక్కడ నుంచి చెలియాలి, ఇక్కడ నుంచి స్టార్ట్ జర్నీ. ఏమైంది కాలేదా ఇంకా చదువుతాడు? ఏమైంది కరెంట్ వస్తలేదా? కరెంట్ సప్లయర్ వచ్చింది వచ్చింది, లైట్లు వచ్చినాయి, లైట్లు వచ్చినాయి. ఈ మెమరీ కార్డు ఏ భయపడతలే లేవుగా. ఏ వద్దు, అబ్బా వచ్చింది పో.
అక్క.
అబ్బో నిమ్మ తోట మనం.
డోర్ కర్టెన్స్ ఐదు వందలకి రెండు పీసులు ఇస్తున్నాం. వెయ్యి రూపాయలకి మూడు పీసులు. టర్కీ టవల్ తొంభై తొమ్మిది రూపాయలకి. ఇంకా మన కోసం కూడా మగవారి హుందాతనాన్ని మెచ్చుకునే విధంగా షూటింగ్ షర్టింగ్ పైన కూడా పది శాతం డిస్కౌంట్.
చలో స్టార్ట్. ఓ తాతా, కొత్త బాంబే షాపింగ్ మాల్ మొత్తం ఆఫర్ల మీద ఆఫర్లు నడుస్తున్నాయి.
సద్దుల బతుకమ్మ Dasara బంపర్ ఆఫర్ అందిస్తున్నారు Bombay cloth house shopping mall వారు.
మనోళ్ళందరినీ బాంబే షాపింగ్ మాల్ పంపి తమ్ముడు అన్న, ఓకేనా? కొత్త కొత్త బట్టలు, వెరైటీ వెరైటీ బట్టలు ఉంటాయి మన షాప్లో, ఓకేనా?
వెయ్యి రూపాయల బిల్లుపై ఇరవై ఐదు రూపాయలకే టర్కీ టవల్ ఇస్తున్నారు.
ఎట్లుండాలి ప్రమోషన్ అంటే అట్టిగానే ఏదో రోడ్డు పొంటి పోవుడు కాదు. అచ్చిన కనబడిన వాళ్ళందరికీ తాతకు, అప్పకు, అన్నకు, అక్కకు, చెల్లెకు రండి అమ్మ రండి బాంబే షాపింగ్ మాల్.
మూడు వేల రూపాయల బిల్లుపై ఇరవై ఐదు రూపాయలకే సింగిల్ బ్లాంకెట్ ఇస్తున్నారు.
అది మీదో మైక్ ఇదో మైక్ అవుతుంది కా. ఇక సందులలో తిరుగుతానా మరి, గట్టిగా రోడ్డు పొంటి తిరిగితే మనకి ఇచ్చిన పైసలకి మనం న్యాయం చేసినట్టు కాదు.
నాలుగు వేల ఐదు వందల రూపాయల బిల్లు పైన ఇరవై ఐదు రూపాయలకే డబుల్ బ్లాంకెట్.
అందుకనే సందులలో కూడా తిరగాలి.
ఎక్కడ అనుకుంటున్నారా? ఈ బ్రహ్మాండమైన అవకాశం Bombay cloth house shopping mall సద్దుల Bathukamma Dasara bumper ఆఫర్లో మన New bus stand, Karimnagar road, Jagtial.
సందులలో ఇంటింటికి ఇంటింటికి తిరిగినట్టు ఉంటుంది. అంటే ఇంట్లో ఉంటారు కదా, రోడ్డు పొంటి అంటే ఏదో బండ్లు పోతున్నాయి అనుకుంటారు. అందుకనే సందులో పొంటి తిరుగుతున్నాం. ఇంకా తమ్మునిది, తమ్ముడు బంపర్ ఆఫర్, కాకా బంపర్ ఆఫర్
సద్దుల బతుకమ్మ Dasara బంపర్ ఆఫర్ అందిస్తున్నారు బాంబే క్లాత్ హౌస్ షాపింగ్ మాల్ వారు.
ఇదేంది
వెయ్యి రూపాయల బిల్లుపై ఇరవై ఐదు రూపాయలకే Turkey towel ఇస్తున్నారు.
కాకా bumper offer Bombay shopping mall.
రెండు వేల రూపాయల
ఏ ఛానల్ ఏ ఛానల్ చూసినావు నన్ను?
పిల్లోస్ మూడు వందలకే రెండు పీసులు, బెడ్షీట్స్ నూట పది రూపాయలకి, net ఏడు వందలకే రెండు పీసులు ఇస్తున్నాం.
Five star channel, Damkhi Star channel. తమ్ముడు గుర్తుపట్టి అన్నా ఆటో ఎమ్మడి వచ్చింది పాపం. Thank you తమ్ముడు గుర్తుపట్టి వచ్చినందుకు. అయ్యో ఇంటికాడ మనోళ్ళు ఉంటే అందరికి చెప్పు బాంబే షాపింగ్ మాల్ బంపర్ ఆఫర్ నడుతుంది, ఓకేనా?
ధమాకా స్టార్.
Damkhi STARS. అయ్యో అన్న చూడు రే ఇట్లా వేయనం వీడియో ఓపెన్ చేసి మాది గిది నువ్వే కదా అనమాట. Thank you అన్న, ఎట్లా తిరుగుతావు మన video. Thank you, thank you so much. ఇక ఇట్లా ఇవాళ ప్రమోషన్ ఒకటి దొరికింది, తిరుగుతున్నా ఇలా రెగ్యులర్ చూడు అన్న, మన వీడియోలు సపోర్ట్ చేయరు, మంచి మంచి వీడియోలు వస్తాయి.
Okay okay bro.
Thank you అన్న.
ఐదు వందల రూపాయల బిల్లు పైన ఇరవై ఐదు రూపాయలకి డబుల్ బ్లాంకెట్.
ఇది మోరపల్లి దాటినాక ఈ ఊరి పేరేమో ఉండేనే. ఈ సందులకి వెళ్ళి పోదామా?
ఎక్కడ అనుకుంటున్నారా? ఈ బ్రహ్మాండమైన అవకాశం Bombay cloth house shopping mall సద్దుల బతుకమ్మ దసరా మెచ్చుకునే విధంగా షూటింగ్ షర్టింగ్ పైన కూడా పది శాతం డిస్కౌంట్ మన Bombay Cloth House Shopping Mall near new bus stand.
ఈ సందులకి వెళ్ళి పోయినామనుకో ఓ అక్కడ సందులకి వెళ్ళి వెళ్తాం, ఏమంటావు? పోదామా? చలో. So ఇక మొత్తానికైతే చెలియలు చెలియల సందు సందు తిరిగినాం. చూసిరు కదా, మన సబ్స్క్రైబర్లు కూడా గుర్తుపట్టారు. ఇక గుర్తుపట్టిన వాళ్ళందరినీ, అంటే మన వీడియోలు చూసి గుర్తుపట్టే వాళ్ళు కొద్దిమంది, ఇక కొద్దిమందికి షాపింగ్ మాల్ గురించి, మన ఫైవ్ స్టార్ గురించి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పిన ఫైవ్ స్టార్ Damkhi Star. So ఇక మొత్తానికైతే చెలిగలు సందు సందుకు తిరిగి వచ్చినాం. తర్వాత పోరుమల్ల సందు సందుకు తిరిగి వచ్చినాం. ఇది మోరపల్లి, ఇక్కడ కూడా ఇగో సందులు, ఇగో మొత్తం సందులు బిందులు అన్నీ తిరుగుతున్నాం. ఎందుకంటే ఈ ప్రమోషన్ ఓన్లీ రోడ్డు పొంటిని ఉన్న ఇండ్లకే కాదు, లోపల లోప లోపల ఉన్న ఇంటింటికి ఈ సౌండ్ వినబడాలి. బాంబే షాపింగ్ మాల్ సౌండ్ ఇంటింటికి ప్రతి స్త్రీకి వినబడితేనే మన షాపింగ్ మాల్కి వచ్చి షాపింగ్ చేస్తారనమాట. సో ఇట్లుంటుంది మన ప్రమోషన్ అంటే, మామూలు లేదు కదా, మెంటల్ మెంటల్ ఎక్కిపోద్ది నాకే, మీకు కాదు, ఎందుకంటే తిరిగి తిరిగి. సో అంటే కొంచెం ఫన్నీ కూడా కలపాలి కదా, మరీ ప్రమోషన్ మొత్తం ప్రమోషన్ అంటే వెరీ వెరైటీగా ఉండాలి ప్రమోషన్. ఇక మరి ఎందుకు ఆపిర్రు అని చెప్పి మీరు అనుకోవచ్చు, అంటే కొంచెం లూజ్ కనెక్షన్ నా లెక్కనే ఇక్కడ కొంచెం లూజ్ కనెక్షన్ అయింది, సెట్ చేస్తాను మనోడు అట్లా. ఇట్లా అవ్వ వస్తుంది, అవ్వకి చెప్పు మీ మొత్తం బాంబే షాపింగ్ మాల్ గురించి అచ్చోళ్ళు పోయేటోళ్ళు కూడా చెప్పాలి, చెప్పుదాం అవ్వ వస్తాను. అవ్వా ఇగో బాంబే షాపింగ్ మాల్ మస్తు ఆఫర్లు పెట్టిర్రు. మీరు ఇప్పుడు ఈ దసరాకు బతుకమ్మకు మొత్తం మన బాంబే షాపింగ్ మాల్కి రారు.
ఏ మొత్తం బొంబాయి షాపింగ్ మాల్ అవన్నీ తిరిగినాం కదా.
తీసుకో పేపర్ తీసుకో. ఇక అవ్వ దసరాకు బతుకమ్మకి వెయ్యి రూపాయలు నువ్వు డ్రెస్ కొన్నావు అనుకో, నీకు ఇరవై ఐదు రూపాయలు టవల్ వస్తుంది. మన స్నానం చేసేటప్పుడు మన పాపలు మన ఆ టవలు మంచి మంచి ఆఫర్లు ఉన్నాయి.
అవు.
రెండు వేలకు ఇగో సింగిల్ బెడ్షీటు, మూడు వేలకు సింగిల్ బ్లాంకెటు, నాలుగు వేల ఐదు వందలకు డబుల్ బ్లాంకెటు, ఇక పదివేలకు మింక్ కొరియన్ డబుల్ బ్లాంకెట్. ఘోరంగా మంచి ఆఫర్లు అన్నట్టు. మీ వాళ్ళు అందరికి చెప్పు, మన వాళ్ళందరికీ చెప్పు, బాంబే షాపింగ్ మాల్కి రమ్మని, మంచి మంచి ఆఫర్లు.
అయ్యో తీయకే తీయకు గంగ.
బతుకమ్మకి ఇప్పుడు షాపింగ్ చేస్తారు కానీ షాపింగ్ అందరు మన బాంబే షాపింగ్ మాల్కి రావాలని తీసుకోరు. చూడు మంచి మంచి ఆఫర్లు, మంచి మంచి ఆఫర్లు ఉన్నాయి. మీరు బాంబే షాపింగ్ మాల్కి వస్తే ఇది మన కొత్త బస్ స్టాండ్ కాడ రౌండ్ బోర్డు మీద మూల మీద ఉంటుంది, పెట్రోల్ పంప్ పక్క పోటీ పెద్దది, బ్యాంక్ ఎదురుగా మంచి మంచి డ్రెస్సులు ఉన్నాయి.
ఇక్కడ ఇక్కడ బొంబాయి షాప్ బ్యాంకుకు ఎదురుగా.
మీరు వస్తే మీరు చూసుకోవచ్చు, మంచి మంచి ఆఫర్లు కూడా ఉన్నాయి.
ఇది ఒకటి ఫ్రీ ఇస్తారుగా.
ఇస్తారు నీకు టవల్ కూడా ఫ్రీ, అంటే వెయ్యి రూపాయలు పెట్టి ఒక డ్రెస్ కొన కొన్నావు అనుకో, అన్ని ఇస్తారు అట్లా.
ఇంట్లోనే ఇస్తారు.
ఓ ఉప్మడియా, అయోధ్య అవన్నీ తిరిగినాం. తిరిగి ఇది ఏంది అన్న, ఎవరు ఇది? కుమ్మరిపల్లె. అంటే ఆ స్టేట్ పోతే ఆ ఇప్పుడు దాటితే మనం రైకలు, ఇది కుమ్మరిపల్లి. కుమ్మరిపల్లి కాబట్టి మొత్తం తిరగాలి ఇక. ఇప్పుడు కుమ్మరిపల్లి మన ఇప్పుడు ప్రెసెంట్ మన చేతిలో ఉన్న ఊరు కుమ్మరిపల్లి. చలో తిరుగుదాం పద.
ఇంకా స్పెషల్ ఆఫర్ గా అందిస్తున్నారు మన బాంబే క్లాత్ హౌస్.
ఏంటి ఆఫర్ ఏంటిది దసరా?
ఓ కాకా, ఆ చీరలు, గోచీరలు, గోషీలు అన్ని ఉంటాయి.
చీరలా చీరలా
తువాలు, ఆ అంగీలు, పాయింట్లు, నీకేది కావాలంటే అది.
అంగిల్లేవా అంగిల్లేవా ఆఫరా?
ఆఫరు మొత్తం బాంబే షాపింగ్ మాల్ ఆఫరు. యో మరి నీ అసంటోని కూడా చెప్పాలి, ఎందుకంటే ఊర్లో అంటే అందరు ఉంటారు, అడవులలో తిరిగేటోని నీకు కూడా తెలవాలి.
కరెక్టే కరెక్టే కరెక్టే.
ఆ రావాలి మంచిగా బాంబే షాపింగ్ మాల్ నీ ఇష్టం ఉన్నది కొనుక్కోపో, ఆఫర్లు కూడా ఉన్నాయి.
ఓకే ఓకే
తమ్ముడు నీకు కూడా ఉన్నాయి డ్రాయర్లు.
సరే సరే.
ఓకే ఓకే
ఇది పోతే అయోధ్య వస్తుందా రే?
అయ్యద్దులే.
తాత బాంబే షాపింగ్ మాల్ మంచి మంచి ఆఫర్లు, కొత్త చీరలు, కొత్త మొత్తం అంగీలు, పాయింట్లు ఏమంటావి.
ఎక్కడ
బాంబే షాపింగ్ మాల్ కొత్త బస్ స్టాండ్ కాడ జగిత్యాల.
కొత్త బస్ స్టాండ్ కాడ అంటే ఇక్కడ ఉండే కదా, ఇక్కడ ఇక్కడ కళ్యాణ్ దగ్గర.
ఎక్కడ ఆ సలియాని దగ్గరది అది కాదు, ఇది మన పెద్ద బాంబే షాపింగ్ మాల్ కొత్త బస్ స్టాండ్ దగ్గర ఉంటది. మంచి నీకు ఏది కావాలంటే అది, దోతి, అంగి, రకరకాల పట్టు చీరలు ఏమంటే అన్ని కొత్త కొత్త వచ్చినాయి. మీకు బాగా నచ్చుతాయి, మీరు రారి చూసుకో. మీరు ఇప్పుడు బతుకమ్మకు మంచిగా మీ అందరికి ఇప్పుడు ఎట్లా షాపింగ్ పోతారు కదా మీరంతా, బాంబే షాపింగ్ మాల్ మంచి మంచిగా ఉన్నాయి. మీకు కావాల్సినవి దొరికితే మళ్ళీ మంచి.
ఏ ఏ పక్క కొత్త బస్ స్టాండ్?
కొత్త బస్ స్టాండ్ రౌండ్ బోర్డు ఉందా? ఆ రౌండ్ బోర్డు పెట్రోల్ బంకులు రెండు ఉంటాయి, దాని పక్క పొంటి ఉంటుంది బాంబే షాపింగ్ మాల్.
అవు. ఓ ఇటు పక్క ఎరికే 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 ఎరికే.
ఇటు పక్క మన కరీంనగర్ రూట్ పోతామా, ఆడ మంచి మంచి ఆఫర్లు కూడా ఉన్నాయి. నువ్వు వెయ్యి రూపాయలు బిల్లు చేసినావు అనుకో,
ఇక అదే అదే పెద్ద బిల్డింగ్ ఆడ, కానీ అదే పెద్ద బిల్డింగ్ ఆడ.
అదే వెయ్యి రూపాయలు బిల్లు చేసినావు అనుకో, అంటే ఒక అంగి పాయింట్ కొనుక్కుని వెయ్యి రూపాయలు అయితే ఎంతనే ఒక పాయింట్కి ఒక అంగి అయినా అనుకో, ఓ టవల్ వస్తుంది, మంచి పెద్ద టవల్ ఫ్రీ వస్తుంది. ఇట్లా మంచి మంచి ఆఫర్లు ఉన్నాయి. మీరు ఇప్పుడు బతుకమ్మకు మనకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పారు, ఓకేనా?
నేను చెప్తా.
దోతులు నీకు దోతీలు, లుంగీలు, గోషీలు, బీచీలు, డ్యాలాలు ఉంటాయి, డ్యాలాలు ఉంటాయి. ఇక మీరు పట్టు చీరలు, రకరకాల డిజైన్లు మంచి కూడా తీసుకొని మీకు ఏదంటే అది రకరకాల కొత్త కొత్త డిజైన్లు ఉన్నాయి.
ఏ
మీరు ఒకసారి చూసుకుంటే మీ మంచి ఆఫర్లు కూడా ఉన్నాయి. మీరు వెయ్యి రూపాయలు, రెండు వేలు.
ఎక్కడ అది? ఎక్కడ ఎక్కడ షాపు?
బాంబే షాపింగ్ మాల్ కొత్త బస్ స్టాండ్ ఉందా?
ఆ, ఆ,
కొత్త బస్ స్టాండ్ కాడ రౌండ్ బోర్డు కాడ రెండు పెట్రోల్ బంకులు ఉంటాయి.
ఆ, ఆ, ఆ.
కరీంనగర్ రూట్ కోంగా ఆడ పెద్దది. అదే చూసారు, వచ్చేమంటారు ఇప్పుడు ఎన్నోసార్లు వచ్చారు కాబట్టి కొత్త కొత్త వచ్చినాయి, మంచి పట్టు చీరలు, రకరకాల చీరలు వచ్చినాయి.
సరే, ఇక సోమవారం
రారి, మంచిగా మీకు కావాల్సినవి తీసుకోరి, మంచి ఆఫర్లు కూడా ఉన్నాయి.
సోమవారం సోమవారం
సోమవారం వస్తారు ఇక, సోమవారం నుంచి చాలా అవుతుంది. ఇక పండుగ స్టార్ట్ అవుతుంది కదా.
ఆ.
ఇప్పుడు ఎట్లా మనం అందరం షాపింగ్ మాల్కి పోతాం, బట్టలు కొంటాం.
అవు.
అదే కొనుడు మన బాంబే షాపింగ్ మాల్లో కొంటే కొంచెం ఆఫర్లు వస్తాయి అన్నట్టు. ఆఫర్లు ఉన్నాయి, మంచి మంచి ఆఫర్లు ఉన్నాయి. పట్టు చీర మీద, మంచి సిల్క్ చీర మీద, అంటే మంచి మంచి కొత్త కొత్త చీరలు వచ్చినాయి. మీకు ఏవి కావాలో వాటి మీద ఆఫర్లు ఉంటాయి అన్నట్టు. వేరే కాడ కొంటారు, ఇల్లు కొంటే ఏం తేడా అంటే వేరే కాడ కొంటే కవే పైసలు, ఈడ కవే పైసలు. కాకపోతే ఈడ మంచిగా కొన్నారు అనుకో, వీళ్ళు బంపర్ ఆఫర్లు ఇంకేదైనా వస్తువు ఇస్తారు అన్నట్టు. అట్లా ఇప్పుడు వెయ్యి రూపాయలు బిల్లు చేస్తే ఒక ఇరవై ఐదు రూపాయలు ఒక టవల్ వస్తుంది మంచిగా, ఒక మంచి టవల్ వస్తుంది ఆఫర్లో. ఇక రెండు వేలు పెట్టుకొని అనుకో, ఒకటి సింగిల్ బెడ్ షీట్ వస్తుంది అన్నట్టు.
పరుపులు పరుపులు కూడా ఉన్నాయి కదా.
ఆ పరుపులు కూడా అన్నీ ఉంటాయి. ఏది మీకు ఏది కావాలంటే అది పండగకు అన్నీ ఉంటాయి. ప్రతి చీరలు, డ్రెస్సులు ఏమంటే అవి ఉంటాయి, మీకు ఆఫర్లో దొరుకుతాయి అన్నట్టు పండుగకు బంపర్ ఆఫర్ అన్నట్టు.
మెత్తాలు ఉన్నాయి.
ఇక పండుగకు మన బాంబే షాపింగ్ మాల్ తెలుసుగా, బాంబే షాపింగ్ మాల్ కొత్త బస్ స్టాండ్ కాడ.
ఏ ఏర్పాటు అవును.
అదే. సో ఇక మొత్తానికైతే రెండు అవుతుంది, ఇక తినే టైం అవుతుంది. ఎక్కడి నుంచి మొత్తం తిరిగినా ఈ రైకలు ఉంటే రైకల్లో ఉంటే జయించాలి అన్నట్టు ఎక్కడ ఏ టిఫిన్ సెంటర్ లేదు, ఏ కథ లేదు, ఏ కార్యక్రమం లేదు. అల్లీపూర్లో, ఇది అల్లీపూరా మోరపల్లి? ఇది మోరపల్లియా? మోరపల్లిలో ఒక చైనీస్ ఉంది. ఇక పటావాటిలు మనం మీల్స్ తిందాం కానీ ఇది మంచిది కాదు అంతా, మళ్ళీ పటావాటిలు మంచిది కాదు. కానీ ఏం చేద్దాం, ఎక్కడేం దిక్కు లేకపోతే అక్క మోడే దిక్కు అన్నట్టు ఇప్పుడు మనకి ఇదే ఆప్షన్. తింటేనే బండి నడుస్తుంది, లేకపోతే వంటది. సో ఇక చెప్పిన చికెన్ రైస్ చెప్పిన మనోడు ఎలా కౌసు తినడట, తెలంగాణ ముద్దు బిడ్డ, కౌసుకి ఆడబిడ్డ, కౌసుకి ఆడబిడ్డ. సో కౌసు తినడట మనోడు. సో నేనైతే ఇక చికెన్ రైస్ చెప్పినాం. ఇక మన కౌసు అంటే బాగానే, కానీ this is very bad food is ఎక్కడ ప్లేస్ గ్యాస్ మంట అల్సర్ బగ్ బగ్. కానీ ఏం చేద్దాం, చెప్పినా కదా ఎక్కడైనా దిక్కు లేకపోతే అక్క మూడు దిక్కు తెమ్మని చెప్పిన. ఇక కూర్చొని తిందాం, కూర్చొని తిని కొద్దిగా రెస్ట్ తీసుకొని చలో. మొత్తం మామూలుగా చేస్తారు ప్రమోషన్. మనం బాంబే షాపింగ్ వాళ్ళు మెచ్చుకుంటారు అడిగినాక, మెచ్చుకుంటే మెచ్చుకొని లేకపోతే లేదు, కానీ పైసలు ఇస్తే అయిపోయాయి మనకు. కా అది ఏ పని చేసినా నిజాయితీగా చేయాలి, సంకల్పం సంకల్పం దీనికి ఎందుకు ఏమో కానీ. సో మొత్తానికి మనం మనకు పది రూపాయల పని ఇస్తే మనం ఇంకెక్కువ చేస్తాం పని, అదే పది రూపాయలు తీసుకొని ఇంకెక్కువ పని చేస్తాం. అసలు అసలు మంచితనం మనకుంది, జీడి గింజనే కానీ మంచి గుణం ఉన్నది మన దగ్గర అట్లా. సో తిందాం, ఆకలి అయితే తినక మాట్లాడదా.
తాత ఇగో బాంబే షాపింగ్ మాల్ కొత్త కొత్త బట్టలు వచ్చినాయి. ఈ బతుకమ్మకు ఈ దసరాకు మన బాంబే షాపింగ్ మాల్ అనే తీసుకోవాలి, ఓకేనా?
సరే సరే సరే.
కొత్త కొత్త వచ్చినాయి, లుంగీలు, పాయింట్లు, అంగీలు, డ్రాయర్లు, బనియన్లు అన్నీ వచ్చినాయి.
జైజాలనే కదా?
జైతాలనే కొత్త బస్ స్టాండ్ కరీంనగర్ రోడ్ల ఆ బాంబే షాపింగ్ కొత్త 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 డ్రెస్సులు వచ్చేసాయి మన ఫ్యామిలీ పట్టుకొని.
రెడీ రెడీ. సరే సరే.
కొత్త కొత్త బట్టలు వచ్చినాయి. ఈ బతుకమ్మకు మన షాపింగ్ మాల్నే షాపింగ్ చేయరు. ఇక బాంబే షాపింగ్ మాల్ కొత్త బస్ స్టాండ్ కాడ కరీంనగర్ రోడ్కి లేదా తెలుసే?
ఎక్కడ? ఆ, తెలుసు. అంటే అది ఇంతకు ముందు ఉండే కదా.
ఇంతకుముందు ఉన్నదే.
ఆ,
కొత్త కొత్త చీరలు వచ్చినాయి, కొత్త కొత్త డ్రెస్సులు వచ్చినాయి, మళ్ళీ ఆఫర్లు కూడా ఉన్నాయి.
ఆ, ఆ, ఆ.
మీరు కొనుక్కో వెయ్యి రూపాయల డ్రెస్సులు కొనుక్కుంటే ఆఫర్ ఉంటుంది, రెండు వేలు కొనుక్కున్న నాలుగు వేలు ఎంత కొనుక్కుంటే అంత ఆఫర్ ఉంది.
ఎంత కొనుక్కుంటా అంత ఆఫర్ మరి ఎంత?
ఇప్పుడు డ్రెస్ కొనుక్కున్నాం అనుకో ఒక టవల్ ఫ్రీ వస్తుంది పెద్దది, మళ్ళీ బెడ్షీట్లు ఫ్రీ వస్తాయి. ఒక రెండు మూడు వేల డ్రెస్సులు కొనుక్కున్నాం అనుకో బెడ్షీట్లు అవన్నీ వస్తాయి అన్నట్టు. ఇక మీరు షాపింగ్ చేసిన దాన్ని బట్టి
సా- అంటే ఒక ఐదు వేలు సామాన్ కొంటే ఓ రే- ఒక వెయ్యి పదిహేను వందలు ఫ్రీ వస్తాయా?
అత్తాయి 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 ఖచ్చితంగా మన బాంబే షాపింగ్ మాల్కే రార్రి, ఓకేనా అన్నా?
అదే మరి.
నువ్వు సంవత్సరం ఏళ్ళ పని చేస్తావు, డ్రెస్ కొనుక్కోవాలి, బాంబే షాపింగ్ మాల్ కొనుక్కోటి. కొత్త కొత్త డ్రెస్సులు వచ్చినాయి. ఏ వాళ్ళ వాళ్ళకి చూపించద్దా అట్లా అందరు మీరు పని చేస్తారు.
ఆ, మరి మమ్మీ మంచిది
మంచిది, పాపం కష్టపడతారు అక్కలు, అందరు కష్టపడతారు.
ఇగో గిల్ల ఇచ్చినా అని. ఆ,
కష్టపడి పండక్కి మంచి డ్రెస్సు సారీ కొనుక్కుంటారు, సారీ మన షాపింగ్ మాల్కి వచ్చి కొనుక్కుంటారు సారీ. కొంచెం తక్కువకి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇయ్యి మనోళ్ళకి.
ఎట్టి పరిస్థితుల.
ఒకటే రెండా? ఒకటే రెండా? రెండు. ఒక్కనే తాగుతావా? రెండు. నాకు ఒకటి చెప్తే ఏమైతే. అయ్యో మావాడు చెలియాల నుంచి వచ్చి మెట్పల్లికి వెళ్ళిండు, అయినా ఎండ అయితే కొట్టుకున్నా లేదు. మొత్తానికైతే ఫ్రెండ్స్ చెలియాల నుంచి స్టార్ట్ అయ్యి ఇట్లా మొత్తం ఒక ఏం లేకుండా ఒక పదిహేను ఇరవై ఊర్లు తిరిగినాం. తిరిగి రైకల్ నుంచి కట్లకుంట, కట్లకుంట నుంచి డైరెక్ట్ మేడిపల్లి వెళ్ళినాం. మేడిపల్లి వెళ్ళిన తర్వాత ఇక మనోడు ఉండి అన్న ఛాయ్ తాగుదాం తలకైనా వస్తుందా అని అన్నాక ఇక రెండు ఛాయలు అయితే తీసుకున్నాడు. ఇక తాగి ఈ నుంచి జగిత్యాల ఇట్లా ఏ ఊర్లు ఉన్నాయో కనెక్ట్ చేసుకొని తిరిగి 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 చక్కగా జగిత్యాల కొట్టుడే. సో ఇక టైం అయింది, మొత్తం తిరిగి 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 ఇక లాస్ట్కి అయితే జగిత్యాల వచ్చినాం. ఇక బ్యాటరీ కిరాయికి తెస్తున్నట్టున్నారు. ఇక బ్యాటరీ మళ్ళీ అక్కడ ఇచ్చేసి మళ్ళీ మన బండి తీసుకొని పోయి ఆ బాంబే షాపింగ్ ముంగట వాళ్ళందరినీ కలిసి వాళ్ళకు రూట్లు గిరిగిరి తిరిగినాం. ఈ కథ ఈ కార్ఖానా ఇవాళ సమయం సమాప్తం అని చెప్పి ఆడికి వెళ్ళిగా మనం ఇవాళ వర్క్ కంప్లీట్ చేసేద్దాం. ఓకే చలో, ఏమైంది అన్న ఆయన ఉదా పోదాం.
దా ఏమైంది బాబుకి? తిరిగి తిరిగి కళ్ళ తిరుగుతానే ఏమైంది? సో ఇగో ఇదే బాంబే షాపింగ్ మాల్ కనబడుతుంది కదా, అంటే నమ్మకం చూడకు జీడిగింజ అయింది బాంబే షాపింగ్ మాల్ చూడు ఇగో. సో ఇది మన గాడి, ఇది మన షాపింగ్ మాల్, ఇది మన కర్రె కలరు. సో వచ్చిన మీ అన్నకు చెప్పిపోతే కంప్లీట్ అయిపోద్ది టోటల్గా. సో పొద్దుగల ఇక మొదలు పెడితే ఇక మళ్ళీ తిరిగి వచ్చేసరికి సాయంత్రం ఆరైందన్నమాట. ఇక మన షాపింగ్ మాల్కి వచ్చి అన్న గీ ఊర్లు తిరిగాను, గిన్నె గిన్నె తిరిగినా, ఈ కథ ఈ కార్ఖానా అని చెప్పిన తర్వాత ఓకే తమ్ముడు అని చెప్పి మన అమౌంట్ మనకి ఇచ్చారు. సో ఇది ఫ్రెండ్స్ మన డే వన్ వీడియో. ఇక ఎన్ని రోజులు అయితే అన్ని రోజులు అంటే five days, three days, four days ఇక ప్రతి video part one, part two, three లెక్క వస్తాయి. సో ఇట్లా ఎల్లప్పుడు నన్ను సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వ్లాగ్స్ తీస్తా. సో ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మన సపోర్ట్ చేయర్రి. Bye bye.